మంచువారి కయ్యాలకు క్లైమాక్స్ ఇప్పట్లో పడేలా కనిపించట్లేదు. మొన్నటిదాకా కొంచెం సైలెంట్గా అయిపోయిన ఫ్యామిలీ మెంబర్స్ మళ్ళీ ఇప్పుడు ఫైట్ షురూ చేశారు. జల్పల్లి నివాసాన్ని ఖాళీ చేయించాలంటూ నిన్న రంగారెడ్డి కలెక్టర్కు మోహన్ బాబు ఫిర్యాదు చేయగా ఆ వెంటనే కలెక్టర్ను కలిసి వివరణ ఇచ్చారు మనోజ్. ఇప్పుడు సంక్రాంతి వేడుకల టైంలో కాలేజీలో జరిగిన వివాదంపై రంగంలోకి దిగారు చంద్రగిరి పోలీసులు. ఆ బ్రేకింగ్స్ ఇప్పుడు మనం చూస్తున్నాం. శ్రీ విద్యానికేతన్లో జరిగిన గొడవపై దర్యాప్తు ముమ్మరం చేశారు పోలీసులు. రెండు వర్గాల ఫిర్యాదులతో రంగంలోకి దిగారు చంద్రగిరి పోలీసులు. మనోజ్, మౌనికలతో పాటు మరో ముగ్గురిపైన కేసులు నమోదు చేశారు. BNS 329(2), 351(2) సహా పలు సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు. మనోజ్ ఫిర్యాదుతో కాలేజీ సిబ్బందిపైన కేసులు నమోదు చేశారు పోలీసులు. 8 మంది కాలేజీ సిబ్బందిపై పలు సెక్షన్ల కింద కేసులు నమోదయ్యాయి. రెండు వర్గాల్ని విచారించేందుకు నోటీసులు ఇవ్వనున్నారు పోలీసులు. గత నెలలో జల్పల్లి నివాసంలో మంచు ఫ్యామిలీలోని విభేదాలు బట్టబయలయ్యాయి. ఈ మధ్యలో గొడవలు లేకపోవడంతో వివాదం ముగిసింది అని అనుకున్నారు అంతా. కానీ సంక్రాంతి వేడుకలతో మరోసారి వివాదం చెలరేగింది. శ్రీ విద్యానికేతన్ కాలేజీకి ఇటు మోహన్ బాబు అటు మనోజులు ఒకేసారి వెళ్లడంతో రెండు వర్గాల మధ్య గొడవ జరిగింది. తనను లోపలికి రానివ్వకపోవడంపై మనోజ్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. మనోజ్ సడన్ గా కాలేజీకి రావడంపై మోహన్ బాబు కూడా ఫైర్ అయ్యారు. ఈ క్రమంలో రంగంలోకి దిగిన పోలీసులు రెండు వర్గాలకు నోటీసులు ఇచ్చి విచారించేందుకు సిద్ధమయ్యారు.